GitaMadhurimalu, ఉపాసన, Nididhyasanam. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఆరవ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో ధ్యానం గురించి చెప్తాడు. ఆ ధ్యానం ఉపాసన అని పొరపాటు పడతారు చాలామంది. కానీ ఉపాసనకి నిధిధ్యాసనంకి భేదం ఉంది. ఈ అధ్యాయం నిధిధ్యాసనను సూచిస్తోంది. అందువల్ల మనం అధ్యాయంలోకి వెళ్లే ముందు ఉపాసనకి నిధిధ్యాసనకి మధ్య ఉన్న భేదం ఏమిటో తెలుసుకోవాలి. ఉపాసన ధ్యానం జ్ఞానయోగ్యత ప్రాప్తిని ఇస్తుంది. ధ్యానం మనసుని ఆధ్యాత్మిక సాధనకు సిద్ధం చేస్తుంది, మనసుని శుద్ధి చేస్తుంది, ఏకాగ్రతను పెంపొందిస్తుంది. నేలలో విత్తనం నాటే ముందు నేలను చదును చేసి నీరు పోసి అవసరమైతే ఎరువులు వేసి దాన్ని సిద్ధం చేస్తారు. అలా ధ్యానం జ్ఞానయోగ్యత ప్రాప్తికి మనస్సును సిద్ధం చేస్తుంది. ధ్యానం ఒక్కటే మనస్సును సిద్ధం చేస్తుంది అనటం లేదు. మనస్సును సిద్ధం చేసే మార్గాలు అనేకం ఉన్నాయి. వాటిలో ధ్యాన మార్గం ఒకటి. అందువల్ల సిద్ధం చేసే ధ్యానాన్ని ఉపాసనా ధ్యానం అంటారు. సిద్ధం చేసే ధ్యాన జ్ఞానం ముందు రావాలా తర్వాత రావాలా? సిద్ధం చేయటం అన్న పదంలోనే ఉంది, అది జ్ఞానం ముందు రావాలి. అన్నం తినే ముందు చేతులు కంచం శుభ్రం చేసుకున్నట్టుగా జ్ఞానం పొందే ముందు మనస్సును అది సిద్ధం చేస్తుంది. మనస్సును సిద్ధం చేశాక జ్ఞానం పొందాలి. జ్ఞానం ఎలా పొందాలి? ధ్యానం ద్వారానా? ధ్యానం జ్ఞానాన్ని ఇవ్వదు, అది ప్రమాణం కూడా కాదు. లోకాన్నంతా చూసే కళ్ళను మనం ప్రత్యక్షంగా ఎలా చూడలేమో అలా ఆత్మ గురించి తెలుసుకోవాలంటే మనం ధ్యానంలో తెలుసుకోలేం, శాస్త్రం అనే అద్దం ద్వారానే తెలుసుకోవాలి. అందువల్ల ఉపాసన అంటే ఆత్మజ్ఞానం పొందటానికి, జ్ఞానయోగ్యత ప్రాప్తిని పొందటానికి తోడ్పడేది, చిత్త ఏకాగ్రతను కలగజేస్తుంది. మరి Nididhyasanam అంటే ఏమిటి? ఆత్మజ్ఞానాన్ని ధ్యానంలో పొందలేము అని చూసాం. మరి ఎలా పొందగలము అంటే శ్రవణ మనన నిధిధ్యాసనల ద్వారా అంటారు. శ్రవణం జ్ఞానాన్ని కలగజేసి అజ్ఞానాన్ని పారద్రోలితే, మననం సందేహాలను పారద్రోలి నిస్సంశయ జ్ఞానాన్ని ఇస్తుంది. కానీ ఆ జ్ఞానాన్ని అణువణువునా జీర్ణించుకోవాలి అంటే దానికి Nididhyasanam తోడ్పడుతుంది. అందువల్ల Nididhyasanam జ్ఞానం కలిగాక చేసే ధ్యానం. ఎందువలనంటే జ్ఞానం పొందాక జీవన్ముక్తి పొందాలి. కానీ మనం మన మానసిక సమస్యలకు దూరం కావటం లేదు. శాస్త్రమేమో నిశ్చయ జ్ఞానం కలిగితే మనం మారుతామని, రాగద్వేషాలు పోతాయని అంటున్నది. అనుభవాన్ని చూస్తే ఆ మార్పు కలగటం లేదు. ఎందుకు అంటే ఎక్కడో ఏదో ఆటంకం ఉందన్నమాట. ట్యాంకు నిండా నీళ్లున్నాయి, కుళాయి తెరిచే ఉంది, నీరు కిందికి తేలిగ్గా ప్రవహించాలి. అలా నీరు రావటం లేదంటే ఏమిటి కారణం? ట్యాంకులో నీళ్లు నిండుగా ఉన్నాయి, కుళాయి తెరిచే ఉందని చూసాం, అయినా రావటం లేదంటే కుళాయిలో ఏదో ఆటంకం ఉందన్నమాట. అలాగే బుద్ధిలో నిశ్చయ జ్ఞానం సమృద్ధిగా ఉంది, మార్పు తెచ్చే ఫలం అందివ్వగలదు, అయినా మార్పు రావటం లేదంటే మార్గమధ్యంలో ఏదో ఆటంకం ఉంది. మన మనసులో ఎన్నో ఏళ్ళు వేళ్ళూని పోయిన విపరీత భావనలు ఉన్నాయి. అవి సుప్తచేతన మనసులో లోతుగా నాటుకుపోయాయి. అంటే మనకు తెలియకుండానే మనలో రాగద్వేషాలు, కామక్రోధాలు పాతుకుపోయాయి. అవి మనను జీవన్ముక్తులు కాకుండా అడ్డుపడుతున్నాయి. ఈ విపరీత భావనలను పారద్రోలటానికి చేసే ధ్యానాన్ని Nididhyasanam అంటారు. అందువల్ల మన ఆధ్యాత్మిక ప్రయాణానికి ఉపాసన, Nididhyasanam రెండూ కూడా తోడ్పడతాయి. కాకపోతే ఉపాసన జ్ఞానం పొందక ముందు చేస్తే, Nididhyasanam జ్ఞానం పొందాక చేయాలి. రెండింటిలో ఇంకొక సూక్ష్మ భేదం ఉంది. ఉపాసన చేయాలంటే దానికి చాలా షరతులు వర్తిస్తాయి. ఒక స్థిరమైన ఆసనంలో ఒక పద్ధతిలో కూర్చుని ఏకాంతంగా కూర్చుని ధ్యానం చేయాలి. Nididhyasanam నది ఒడ్డున నడుస్తూనో ఎక్కడన్నా కూర్చునో ఎలాగన్నా చేయవచ్చు. వేదాంతంలో నేర్చుకున్న వాక్యాలను గుర్తు తెచ్చుకుని Nididhyasanam చేయాలి.